జోహార్ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ, జోహార్ విద్యుత్ పోరాటం మన వీరులకు, జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ రామకృష్ణ.
సత్తెనపల్లి రామకృష్ణన్న మా విప్లవ జోహార్లన్నా,
సత్తెనపల్లి రామకృష్ణన్న మా విప్లవ జోహార్లన్నా.
సత్తెనపల్లి రామకృష్ణన్న మా విప్లవ జోహార్లన్నా.
సత్తెనపల్లి రామకృష్ణన్న మా విప్లవ జోహార్లన్నా.
పేద ప్రజల దండాలన్నా, పేద ప్రజల దండాలన్నా, వేల వేల వందనాలన్నా.
సత్తెనపల్లి రామకృష్ణన్న మా విప్లవ జోహార్లన్నా. సత్తెనపల్లి రామకృష్ణన్న మా విప్లవ జోహార్లన్నా.
పేదవాళ్ళ ఇంటిలో పుట్టి ఎర్ర జెండా నీడన పెరిగి,
పేదవాళ్ళ ఇంటిలో పుట్టి ఎర్ర జెండ నీడన పెరిగి,
మంచి కంటి మార్గంలోనా, మంచి కంటి మార్గంలోనా మార్క్సిస్టై నిలిచినవన్నా.
సత్తెనపల్లి రామకృష్ణన్న మా విప్లవ జోహార్లన్నా. సత్తెనపల్లి రామకృష్ణన్న మా విప్లవ జోహార్లన్నా.
కష్టపడిన కడుపు నిండాని కడుపేదలనేకం చేసి,
కష్టపడ్డ కడుపు నిండాని కడుపేదలనేకం చేసి,
వర్గ పోరు నడిపినవన్నా, పేదల కండగా నిలిచినవన్నా.
వర్గ పోరు నడిపినవన్నా, పేదల కండగా నిలిచినవన్నా.
ఉద్యమాల సారథి నీవై, ఉద్యమాల సారథి నీవై ముందు బాట నడిచినవన్నా.
సత్తెనపల్లి రామకృష్ణన్న మా విప్లవ జోహార్లన్నా. సత్తెనపల్లి రామకృష్ణన్న మా విప్లవ జోహార్లన్నా.
బషీర్బాగు సెంటర్లో నిన్ను లాఠీలతో బాదారన్నా,
బషీర్బాగు సెంటర్లో నిన్ను లాఠీలతో బాదారన్నా.
జనం కోసం గాయపడ్డావు, నెత్తూరొడ్డు ఎర్రబడ్డావు.
జనం కోసం గాయపడ్డావు, నెత్తురొడ్డి ఎర్రబడ్డావు.
ఉమ్మడి రాష్ట్రంలో ఆవిడ చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పాలంటే చాలా పెద్ద స్ట్రగుల్, దాదాపు 3 నెలల పైగా సుమారుగా కంటిన్యూగా జరిగిన పెద్ద పోరాటం. ఈ పోరాటంలో చాలా పీక్ స్టేజ్ చలో అసెంబ్లీ నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంలో పెద్ద ఎత్తున పోలీసులు కాల్పులు జరిపారు, ఒక ముగ్గురు చనిపోయారు. అందులో మన రామకృష్ణ తర్వాత హాస్పిటల్లో చనిపోయాడు, బాలస్వామి విష్ణువర్ధన్ రెడ్డి అక్కడ స్పాట్లో చనిపోయాడు. ఆ సందర్భంలో మన ఖమ్మం జిల్లా నుంచి అనేక మంది కాంగ్రెస్ కూడా దెబ్బలు తిన్నారు, నా చేయి కూడా ఇరిగేటప్పుడు చాలా పెద్ద ఎత్తున పోరాటం. ఆ పోరాట ఫలితం ఇప్పటి వరకు కూడా కరెంటు ఛార్జీలు పెంచడానికి పాలకులు భయపడుతున్న పరిస్థితి అనేది కూడా ఉన్నది పరిస్థితి. సరే, ఏదైనా ప్రపంచ బ్యాంకుకి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు తీసుకున్న విధానాలకు వ్యతిరేకంగా చాలా పెద్ద పోరాటం మన పార్టీ నిర్వహించింది. ఇది ఒక మాట చెప్పాలంటే అంతర్జాతీయంగా కూడా ఆనాడు ఈ పోలీస్ ఫైరింగ్స్, ఈ కాల్పుల గురించి కూడా జర్మనీ కమ్యూనిస్ట్ పార్టీ, కొన్ని పోలాండ్ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా టీవీలో చూసిన తర్వాత ఖండించడం జరిగింది. చాలా పెద్ద స్ట్రగుల్ ఇది. ఆ స్ట్రగుల్ వల్లనే చాలా పెద్ద ఎత్తున ఇప్పటివరకు ఛార్జీలు పెంచకుండా కూడా ప్రభుత్వం ఆగిపోవడం అనేది కూడా జరిగింది. ఇక ఆ పోరాటం కంటిన్యూగా జరిగింది. అసలు చివరికి మన పార్టీ రాష్ట్ర కమిటీ ఏం జరుగుతుందంటే అధికార పార్టీ నాయకులు ఎక్కడ పర్యటన చేస్తే అక్కడల్లా వాళ్ళని అటకాయించేసి గెరావ చేయమని చెప్పేసి కూడా మన పార్టీ పిలిపించింది. ఆ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు అప్పుడు మన జిల్లా మంత్రిగా ఉన్నాడు, ఈ జిల్లా ఆయన ఈ జిల్లా పర్యటనకు వస్తే సత్తుపల్లి అప్పుడు మనం సుబ్బారావు గారు మేము మనందరం కూడా వెళ్ళి కల్లూరు నారాయణపురంలో ఆయన అక్కడ గెరావ చేసాం. ఆ సందర్భం కూడా మాకు దెబ్బలు తగిలి లాఠీ చార్జీ జరిగి మళ్ళీ అప్పుడు కూడా కొంతమంది సుబ్బారావు మా దెబ్బలు తగిలి మేము ఆ సందర్భంలో కేసులో కూడా ఇరికి ఒక 6-7 సంవత్సరాల పాటు తిరిగింది. కానీ ఒక పెద్ద పోరాటం, ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత సరే చాలా పెద్ద స్ట్రగుల్ మన పార్టీ కంటిన్యూగా చాలా పెద్ద ఎత్తున చేసింది. చాలా మంచి ఫలితాలు కూడా పోరాట ఫలితంగా ఉన్నది. రెండోది కార్మికుల కర్షకుల మధ్య కూడా ఐక్యత ఎలా ఉండాలని చెప్పేసి సిఐటి యూనియన్స్, కార్మికులు, అనేక మంది యూనియన్స్ ప్రజల మధ్య కూడా పెద్ద ఎత్తున ఐక్యత వచ్చింది. కాకపోతే కింది స్థాయిలో మాస్ ప్రజలు ఆ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ఓన్ చేసుకుని అంత పెద్ద ఎత్తున రాకపోయినా అది ముఖ్యంగా క్యాడర్ బేస్ ఉద్యమంగా జరిగినప్పటికీ కూడా చాలా విలువైన గుణపాఠాలను మాత్రం నేర్పింది. కాబట్టి ఒక హిస్టారికల్ పోరాటం, ముఖ్యంగా ప్రపంచ బ్యాంక్ షరతులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం, ఆ పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. అందులో సత్తెనపల్లి రామకృష్ణ ముఖ్యంగా మన జిల్లా వాళ్ళు చనిపోవడం అనేది చాలా చాలా పెద్ద ఎత్తున హిస్టారికల్గా పెద్ద ఘటన ఇది. అందులో మా ఖమ్మం జిల్లా పార్టీ రామకృష్ణ చాలా అప్పటికి ఇప్పటికి కూడా చాలా చాలా గౌరవంగా చూస్తుంది. మొన్ననే మనం ఖానాపురావేలు బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసుకుని ప్రత్యేకంగా కామ్రేడ్ యొక్క జ్ఞాపకార్థం ఆ బిల్డింగ్ పేరు సత్తెనపల్లి రామకృష్ణ బిల్డింగ్ అని పెట్టుకొని చాలా పెద్ద స్ట్రాంగ్. ఈ పోరాటం మనకు మంచి స్ఫూర్తినిచ్చింది. కాబట్టి ఆ పోరాటాలు, అలాంటి వర్గ పోరాటాలు మరింత కంటిన్యూ కొనసాగించడమే ఇప్పుడు కూడా ప్రపంచ బ్యాంకు షరతులకు వ్యతిరేకంగా, ప్రపంచ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడమే మనం సత్తెనపల్లి రామకృష్ణకి ఇచ్చే నిజమైన నివాళి. ఆ కామ్రేడ్ యొక్క ఆశయాన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి మనం కృషి చేయాలని చెప్పుకోవచ్చు. సెలవు.
స్వామి వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. 24 సంవత్సరాల తర్వాత కూడా రామకృష్ణ యొక్క స్ఫూర్తి, ఆనాటి విద్యుత్ పోరాటం యొక్క ప్రాముఖ్యత ఇంకా అది ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ప్రపంచ బ్యాంక్ అంటేనే సామ్రాజ్యవాదుల మానస పుత్రిక.
అనేక దేశాల్లో సామ్రాజ్యవాదుల ప్రవేశానికి, సామ్రాజ్యవాదుల దోపిడీకి, ఆ ప్రభుత్వాలను లొంగ తీసుకుని అనుకూలంగా మలచడానికి ఇది ఒక ప్రయోగంగా ప్రపంచ బ్యాంకు ముందుకు వచ్చింది. ఆ ప్రపంచ బ్యాంకు భారతదేశంలో ప్రవేశించి ఆ సంస్కరణల పేరుతోటి మొదటగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్నే ఒక ప్రయోగశాలగా ఎంచుకొని ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు దీనికి బాగా అనుకూలంగా మారిపోయిన దశలో ఆయన అనుకూలంగా మార్చుకొని ఆంధ్రప్రదేశ్లో ఈ సంస్కరణలు అమలు చేయడం కోసం ఇక్కడ మొదలుపెట్టినప్పుడు కేవలం విద్యుత్ సమస్య కాదు, అది విద్యుత్ పోరాటంగా విద్యుత్ ఛార్జీలు పెంచడం అనేది ఒక ప్రధానంగా ప్రచారం అయినప్పటికీ కూడా, విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ప్రారంభించినప్పటికీ కూడా ఇది మొత్తం పోరాటం యొక్క సారాంశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ప్రపంచ బ్యాంకు సంస్కరణలని, సామ్రాజ్యవాద దోపిడీని వ్యతిరేకించడం, ప్రతిఘటించడం దీని లక్ష్యంగా ఉంది. ఈ ప్రయోగశాలకు ఉన్న ఆంధ్రప్రదేశ్లో వచ్చిన దానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉద్యమం చేసాం. వామపక్షాల నాయకత్వంలో, ప్రత్యేకంగా మన పార్టీ నాయకత్వంలో ఆ రోజు ఇది ప్రజా ఉద్యమంగా ప్రజలు తక్కువ పాల్గొన్నప్పుడు కూడా, మొత్తం క్యాడర్ అయినప్పుడు కూడా చాలా మిలిటెంట్గా ఇది ఒక 3 మాసాల పాటు రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం యొక్క చర్యల్ని, మంత్రుల్ని, అధికారుల్ని వ్యతిరేకించడం, ప్రతిఘటించడం, అడ్డుకోవటం, దీని నుంచి వెనక్కి రావాలంటాం, ఛార్జీలు తగ్గించాలంటాం, సంస్కరణ ఆపుచేయాలంటే లక్ష్యంగా ఆ రోజు ఈ పోరాటం సాగింది. చివరి దశలో చలో అసెంబ్లీ నాడు కాల్పులు చేసి అడ్డుకోవాలని ప్రయత్నం చేసి ఆ కాల్పులో కామ్రేడ్ రామకృష్ణ చనిపోయాడు, ఇంకొక బాలస్వామి విష్ణువర్ధన్ చనిపోయారు. దీంట్లో రామకృష్ణ కానీ ఆ పోరాటం లక్ష్యంగానే, సామ్రాజ్య వ్యతిరేక పోరాటం లక్ష్యంగానే సాగింది. రామకృష్ణ ఆనాడు భగత్ సింగ్ లాగా నాటి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జాతీయోద్యమంలో భగత్ సింగ్ నిర్వహించిన పాత్రనే భారతదేశంలో ప్రపంచ బ్యాంక్ యొక్క దోపిడీ సంస్కరణలకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఒక పోరాటంలో అదన్న పోరాటం, ఆ పోరాటంలో రామకృష్ణ కూడా భగత్ సింగ్ వారసుల్లాగా భగత్ సింగ్ యొక్క స్ఫూర్తితో ఆయన పోరాటంలో పాల్గొన్నాడు, చాలా మిలిటెంట్గా పాల్గొన్నాడు, ఆ పోరాటంలో మరణించాడు. అందుకనే రామకృష్ణ పోరాటం, రామకృష్ణ యొక్క అమరత్వం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా సాగిన పోరాటంలో భాగంగా మనం గమనించాలి. రామకృష్ణ నివాళులర్పించడం అంటేనే ఈ దేశంలో పెట్టుబడిదారి సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా, ఒప్పందాలకు వ్యతిరేకంగా ఇవాళ ఉన్న బీజేపీ ప్రభుత్వం అమెరికా సామ్రాజ్యవాదానికి బాగా అనుకూలంగా మారిపోయి దానికి లొంగిపోయి దాని ప్రయోజనాల కోసం చేస్తున్న ప్రయత్నం, ఈ దేశ ప్రయోజనాలు పణంగా పెడుతున్న దశలో రామకృష్ణ స్ఫూర్తితోటి ఆ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని అందరం కూడా ప్రతిజ్ఞ పూనాల్సిన అవసరం ఉంది. రామకృష్ణకి మన అందరి తరఫున, ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫున విప్లవాలు అర్పిస్తా ఉన్నాను. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, సామ్రాజ్యవాదం.
తక్షణమే విజయం సాధించకపోయినా దాని ప్రభావం నిరంతరం కొనసాగుతుంది. ఆనాడు విద్యుత్ ఉద్యమం ప్రభావం ఇవాళ ఎన్నికల ఏజెండా అయింది, ఎన్నికల ఆచరణకు వచ్చేసింది. ఉచిత విద్యుత్ స్కీమ్ రావడానికి దాదాపు బీజం ఆరోపించుకోవాలి.
అది మనం గమనించుకోవాలి. పోరాటాలు చేస్తాం, ఏమొచ్చింది ఏమొచ్చింది ఏం కాదు, కానీ ఫలితాలు మాత్రం తప్పకుండా వస్తాయి. ప్రతి పోరాటం ఎలాంటిదంటే బూర్జువా పాలక వర్గాన్ని శవపీఠికల మీద పెట్టే మేకులు కొడతాం చూసినాం. ఒక్కొక్క ఉద్యమం అంటే ఒక్కొక్క మేకు పట్టడం, ఆ మేకులన్నీ పూర్తయిన తర్వాత అప్పుడు శవపీఠికలు. కాబట్టి ఆ పోరాట ఫలితమే ఈనాడు ఉచిత విద్యుత్తు దాదాపు మొట్టమొదటి వ్యవసాయానికి మాత్రమే. ఆ తర్వాత క్రమంగా రేషన్ సిస్టమ్ వచ్చేసింది, 200 యూనిట్స్ వరకు పేదలకు ఉచిత విద్యుత్. కాబట్టి ఆ పోరాటానికి దీనికి ఆ విధంగా ఉన్నటువంటి అంటే పోరాటానికి ఫలితానికి ఉన్న సంబంధాన్ని మన గమనంలో పరిశీలించాల్సి ఉంటుంది.
రామకృష్ణ గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తున్నాను. స్వామి గారు మాట్లాడినట్టు, అట్లాగే గున్నా గారు చెప్పినట్టు ఎలక్ట్రిసిటీ ఉద్యమం ఒక ఎలక్ట్రిసిటీ ఉద్యమంగానే కాదు, ప్రపంచీకరణకు వ్యతిరేకంగా జరిగిన తొలి పోరాటంగానే, అందులో తొలి అమరుడుగానే గుర్తించాల్సిన అవసరం ఉంటుంది రామకృష్ణ గారు. అట్లాగే ఒక స్లోగన్ తీసుకున్నాం మనం ఆ రోజు, ఎవరి నోట్లో విన్నా ఒక స్లోగన్ ఉండే, చంద్రబాబు మోసగాడు, ప్రపంచ బ్యాంకు జీతగాడు. నిజంగా హోరెత్తించాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా హోరెత్తించాం ఆ రోజు. ఆ తర్వాత ఆ పోరాటం తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడిని జనం గెలవనీయకుండా చేశాడు. ఆయన తెలుగుదేశాన్ని ఓటమి పాలు చేసింది కూడా ఎలక్ట్రిసిటీ ఉద్యమమే అనేది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్ర విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు, కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఏ రోజు కూడా ఆయన గెలిచే అవకాశం లేకుండా చేసింది మన పోరాటమే, మన ఆ నినాదమే ఇప్పటికీ చెవుల్లో వినిపిస్తుంటాయి. ఆ రోజు ఎలక్ట్రిసిటీ చలో అసెంబ్లీ కార్యక్రమం జలియన్ వాలా బాగ్గా ఆ రోజు అభివర్ణించిన ప్రపంచ దేశాలు కావచ్చు, భారతదేశంలో కావచ్చు, స్వతంత్ర పోరాటంలో జలియన్ వాలా బాగ్తో సమానంగా దాన్ని అభివర్ణించారు. నిజంగా నాకు గర్వంగా ఉంటుంది, ఆ చలో అసెంబ్లీలో నేను కూడా పాల్గొన్నాను, నేను కూడా ముందు పీఠిన్నాను. ఆ రోజు దెబ్బలు తిన్న దాంట్లో అన్నింటిలో జీవితంలో అది గుర్తుంటది అనేది ప్రతిరోజు నేను అది గుర్తు చేసుకుంటాను. అట్లాగే 2000 సంవత్సరంలో జరిగిన తర్వాత 2001, 2000 ఎండింగ్లోను 2001లోను ఖానాపురం పంచాయతీ ఎన్నికలు వచ్చాయి. బల్బు గుర్తు వచ్చింది మనకి. బల్బు గుర్తు రాగానే రెండోసారి సర్పంచ్గా నేను పోటీ చేసి గెలుస్తాము మనము అనేది చాలా కాన్ఫిడెన్స్ ప్రజల్లో కానీ, ఎలక్ట్రిసిటీ ఉద్యమానికి సింబాలిక్గా మనకు బల్బు గుర్తు వచ్చింది అని చెప్పి రెండోసారి చాలా పెద్ద మెజారిటీ ఖానాపురం హవేలీలో మిడిల్ క్లాస్ ప్రజలు మనకి ఇచ్చారు. అంటే అవతల రెండు పార్టీలకు కలిపి మనకి సిపిఎం పార్టీ అభ్యర్థిగా అంత మెజారిటీ ఇచ్చారంటే అది కూడా ఎలక్ట్రిసిటీ ఉద్యమం ఫలితమే. ఆ రకంగా ఎలక్ట్రిసిటీ ఉద్యమం ఆనాడు జరిగింది. కృష్ణసాయి గారు చెప్పినట్టు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎలక్ట్రిసిటీ రేటు పెరగలేదు, ఇప్పుడు తగ్గిందన్నా కూడా అది అట్లాగే అనుకోవాలి. కానీ ఈ రోజుకి వచ్చేసరికి రామకృష్ణ జీవితం కావచ్చు, రామకృష్ణ కుటుంబం కూడా కావచ్చు, ఒక బిడ్డ అమరుడైనప్పటికీ కూడా మనం ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటాం. ఆ ఇంటి నుంచి ఈ రోజు కూడా ఓల్డ్ టైమర్లు కావచ్చు, ప్రతి బిడ్డ పార్టీ సభ్యుడిగానే ఉన్నాడు, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఆ త్యాగాన్ని, ఆ కుటుంబ నేపథ్యాన్ని, రామకృష్ణ వీరత్వాన్ని ఇవన్నీ కూడా మనం కొనసాగించాల్సిన బాధ్యత బీజేపీ ఇంత ముందుకు వస్తున్న తరుణంలో బీజేపీ నిలువరించాలి అంటే ఖచ్చితంగా.
మనం జోహార్లు చెప్పడమే కాదు, రాబోయే తరం అందరం కూడా ఆగిపోయే వాళ్ళం కావచ్చు, రాబోయే తరం కావచ్చు, అందరూ కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఏ పని వీలైతే ఆ పని చేయాల్సిన బాధ్యత ఆ రకంగా చేస్తేనే బీజేపీ పైన మనం కనీసం నిలువరించగలిగే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మరొకసారి రామకృష్ణ విప్లవ జోహార్లు.